నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. ఈరోజు మన వీడియోలో గుమగుమలాడే ఆలు మేతి ఫ్రైని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం చెప్పనక్కర్లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పుచారు నంజులోకి సైడ్ డిష్ లాగా పెట్టేసుకొని తిన్నారనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. లేట్ చేయకుండా ఈ ఆలు మేతి ఫ్రైని ఏ విధంగా తయారు చేయాలో చూసిద్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆలు ముక్కలు ఇందులో వేసుకోండి. ఆలు పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఎప్పుడు మనకు ఆలుగడ్డ కూరలాగా కాకుండా ఇలా ఫ్రై లాగా చేసుకొని తినాలనుకోండి, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మనం మెంతి కూడా వేస్తున్నాం కదా, దాని టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఒక 2-3 వంకాయలు తీసుకొని కూడా ఇవి కూడా మధ్యలో ఒక 2 భాగాలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసుకొని మెంతి ఆకులను శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోండి. ఈ మెంతి ఆకులు వేసుకోవడం వల్ల ఫ్రై అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. మనకి ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కదా మెంతి, చాలా చాలా బాగుంటుంది. ఇలా దగ్గరకు వచ్చి ఉడికిన తర్వాత కొద్దిగా కారపొడి వేసుకోండి, కొంచెం ధనియాల పొడి వేసుకొని మరొకసారి కలుపుకొని మరొక నిమిషం ఉడికించుకోండి. చాలా సింపుల్ recipe అండి, చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం ఇలా తయారు చేసేసుకోవచ్చు అండి. చూడండి, ఆలు ఫ్రై మనకు రెడీ అయింది కదా. మనకు మెంతి ఆకు అనేది మొత్తం ఫ్రై కావాలి, అప్పుడే దాని ఫ్లేవర్ అంతా మనకు ఆలుకు పట్టి రుచి మరింత బాగుంటుంది. చాలా రుచిగా ఉండే ఆలు మేతి ఫ్రై రెడీ అయింది కదా. ఇలా చేసుకొని సైడ్ డిష్ లాగా పెట్టేసుకొని తిన్నారనుకోండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.